ఓం నమో వెంకటేశాయ. సమాజం చాలా విచిత్రమైనటువంటి, చాలా పెద్ద పొజిషన్లో ఉండేవాళ్ళు సెలబ్రిటీలు మనకు తెలియాలని అనుకుంటారు, అంటే పరిచయం కావాలని కోరుకుంటారు. కానీ మనకు తెలిసిన వాళ్ళు అభివృద్ధిలోకి వస్తే ఏడ్చి చేస్తారు. సో ఇలాంటి సమాజంలో బ్రతుకుతున్నటువంటి నువ్వు పైకి ఎదగడానికి ఎదగాలి అనే సందర్భంలో చాలా వరకు చాలామంది రాళ్ళు వేస్తారు. ఉదాహరణ, ఒక పొలిటీషియన్గా ఎదగాలనేటువంటి వ్యక్తికి ఆ పొలిటీషియన్గా ఎదుగుదలలో భాగంగా చాలా విమర్శలు ఉంటాయి. అలాగే ఒక హీరోయిన్ హీరో కావాలనుకున్నటువంటి వ్యక్తికి నీకంత సీన్ లేదు అని చెప్పే విమర్శలు ఉంటాయి. సో ఆర్థికంగా నువ్వు కలలు కని ఒక బెంజో లేకుంటే ఆడియో బిఎండబ్ల్యూ కొనాలి అనుకుంటే నీకంత సీన్ ఉందా అనేటువంటి వెటకారాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి వారిని ఎవరిని పట్టించుకోకుండా జీవితంలో కసి ముఖ్యం. నువ్వు నీ కుటుంబం ఎదగాలి అనేటువంటి కసితో గనక డబ్బు సంపాదిస్తే, మరీ ముఖ్యంగా ఎప్పుడూ జీవితంలో డబ్బు వెనకాల పరిగెత్తొద్దు, డబ్బును అట్రాక్ట్ చేయాలి. అంటే మైండ్తో పనిచేస్తే డబ్బులు చాలా వస్తాయి, శరీరంతో పనిచేస్తే డబ్బులు తక్కువగా వస్తాయి. అంటే చాలామంది చెప్తారు కష్టపడితే ఫలితం దక్కుతుంది అని. ప్రపంచంలో బాగా కష్టపడేటువంటిది జంతువు గాడిద, మరి అది డబ్బులు సంపాదించదే. అంటే ఫిజికల్గా అనేటువంటి కష్టానికి వచ్చే డబ్బులకి సంబంధం ఉండదు. ఉదాహరణ తీసుకుంటే ఒక టాప్ హీరోయిన్ తీసుకునేటువంటి నాలుగు కోట్లు, అలాగే ఒక అడ్వకేట్ సుప్రీంకోర్టులో వాదించాలంటే గంటకు నలభై లక్షలు. అంటే వీళ్ళందరూ ఒక హీరోయిన్ తన అందాన్ని ఎక్స్పోజ్ చేస్తే డబ్బులు వస్తాయి, ఒక అడ్వకేటు తన మేధస్సును పణంగా పెడితే డబ్బులు వస్తాయి. సో వాళ్ళందరినీ దాటి ఒక ఈగిల్ పక్షిలాగా ఆక్సిజన్ స్థాయి దాటి పైకి వెళ్తే మనకు విపరీతమైనటువంటి డెవలప్మెంట్ కనిపిస్తుంది. దాన్నే there is no development in comfortable zone అంటారు. అంటే కంఫర్టబుల్ జోన్లో ఎప్పుడూ డెవలప్మెంట్ ఉండదు. కాబట్టి ఆ స్థాయి దాటి, ఆ కంఫర్టబుల్ జోన్ దాటి మీరు జీవితంలో కసిగా ఫైట్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్స్కు రీచ్ అవుతారు. ఓం నమో వెంకటేశాయ.